హాయ్ అండి. సారే మా అమ్మవారికి అయితే సారీ ఇస్తున్నారు ఆడపిల్లలు. మేమైతే కోడళ్ళము, మా ఆడపిల్లలు అయితే ఇస్తున్నారు. మేళాలతో, మేళతాళాలతో పెళ్లి మేళం పెట్టుకుని అయితే సన్నాయి మేళం, సన్నాయి మేళం అంటారు. సన్నాయి మేళంతో అయితే అమ్మవారికి సారీ అయితే తీసుకెళ్తున్నామండి. మోదుగుమూడి వారి ఆడపిల్లలు వీళ్ళంతా. ఆడపిల్లలందరూ కూడా సారీ పట్టుకున్నారు. ఇంకా కోడళ్ళు అందరూ కూడా ఇంకా పైన ఏమేం కావాలో ఏంటో చూస్తున్నారు. మొన్న అయితే మా గుడి దగ్గర, అంటే మా ఊర్లో పుట్టి పెరిగిన, నేను పుట్టి పెరిగిన దగ్గర మా అమ్మోళ్ళ కులదైవానికి అయితే మేము ఇచ్చాము. ఇప్పుడైతే మా ఆడపడుచులు ఇస్తున్నారండి. వీళ్ళందరూ కూడా ఆడపిల్లలు. ఇవన్నీ సల్లిమిడి, ఆ బిందులన్నీ కూడా సల్లిమిడి, అలాగే ఆ బాక్సులన్నీ కూడా స్వీట్స్, ఇంకా పూలదండలు, గాజులు, చీర, సారె మొత్తం కూడా అమ్మవారికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడైతే అరటి పండు గెల ఏదో పట్టుకోలేదంట. ఈ ఈ పెద్దావిడికి పూనకం వచ్చింది, ఈ గెల మర్చిపోయారంట. ఇంకా గెల పట్టుకున్న తర్వాత అయితే కదలనిచ్చింది. అప్పటి వరకు అయితే కదలనివ్వలేదు. ఇది మెయిన్ రోడ్డు, అందుకే మెయిన్ రోడ్డు కాదు, సందులోనే కానీ లోపల రోడ్డేనే కానీ ఊర్లో ఊరి లోపల రోడ్డే కానీ ఇంకా ఆటోలకైతే వెళ్ళడానికి దారి అయితే ఇవ్వాలి. ఇంకా ఆటోలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడైతే అందరూ ఆడపిల్లలు అందరూ కూడా ఉన్నారు. బాగానే జరిగింది. మా మా ఊర్లో ఎలాగైతే జరిగింది ఇక్కడ కూడా అలాగే బాగా జరిగింది. ఆడపిల్లలందరూ వచ్చారు. అలాగే ఇంకా మేము కూడా వెళ్ళాము. మా పాప చిన్న పాపే కానీ, చిన్నపిల్లే కానీ అయినా ఆ పిల్లకి మా ఇంటి దేవరంటే ఇష్టము. ఇంకా అయితే ఆ పిల్ల కోసం నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నాకు కూడా మనసు కనిపించింది, వెళ్దాం అనిపించింది. మాకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఈ అమ్మవారికే చెప్పుకుంటాము. ఇంకా అమ్మవారి గుడిలో ఇంకా ఉత్సవం జరుగుతూ ఉంటే వెళ్ళకుండా ఎలా ఉంటాం అనిపించింది. మేము కూడా వెళ్ళాము. అంటే మా ఊరు వేరనమాట, వేరే ఊరు. ఇక్కడ అమ్మవారు ఉన్నది ఒక ఊరు అనమాట. ఇంకా మేము కూడా వచ్చాము. బాగానే జరుగుతుంది. మేళతాళాలు పెట్టారు. మాకైతే డప్పులు పెట్టారనమాట మా ఊర్లో అయితే. ఇక్కడైతే సన్నాయి మేళం పెట్టారు. ఇంకా సారీ మొత్తం పట్టుకున్న తర్వాత అయితే కదులుతుంది అమ్మవారు. ఇప్పుడైతే కదలనిచ్చిందనమాట.
వీళ్ళందరూ కూడా ఆడపిల్లలు, పెళ్ళి అవ్వని పిల్లలు కొంతమంది ఉన్నారు, అలాగే పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా పాల్గొని చాలా బాగా చేశారండి. ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చారు. కమిటీ వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేశారు. మాకు కూడా అలాగే చేశారు. ఇంకా మేము కూడా అలాగే వెళ్ళి ఇక్కడైతే సారీ అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇది అమ్మవారి గుడి. అరటిగెల, సల్లుడి, స్వీట్స్, ఇంకా చీర సారీ అన్నీ పట్టుకున్నారు. బాగా జరిగింది. భోజనాలు కూడా బాగా జరిగినాయి. లాస్ట్లో అయితే కాసేపు వర్షం వచ్చేసింది కానీ ఓకే, అంత పర్లేదు, బాగానే జరిగింది. ఇది అండి గుడి. గుడి అయితే చిన్న గుడే, ప్లేస్ లేక చిన్నగా కట్టారంట. ఎప్పుడో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయ్యిందంట. ఇంకా అప్పటి నుంచి కూడా ఇదే గుడి. ఏ సరిపోద్ది కానీ పుట్టప్పుడు సరిపోద్ది కానీ ఇలాంటప్పుడైతే గుళ్ళోకి వెళ్ళడానికైతే ఉండదు. ఒకళ్ళు ఇద్దరు మాత్రమే వెళ్ళాలి గుళ్ళోకి. గుడికి కలర్స్ వేయించినట్టున్నారు. ఈ బొమ్మలు కూడా కొత్తగా ఉన్నాయి. రాజరాజేశ్వరి అమ్మవారంట ఇటు సైడు. ఇటు సైడ్ కూడా అన్నపూర్ణ, అన్నపూర్ణాదేవి. గుడి చుట్టాత ఇలా అమ్మవారి బొమ్మలు వేశారు. ఇక్కడైతే లలిత అనుకుంటున్నా, లలిత త్రిపుర సుందరి ఇటు సైడ్. జనాలు తిరగడానికైతే ప్లేస్ అయితే సాలలేదు. సాలక కొంతమంది తిరిగి వీళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగతా ఉన్నవాళ్ళు, వెనకాల ఉన్నవాళ్ళు కూడా వచ్చి గుడి చుట్టూ తిరిగి ఇక్కడైతే సారీ ఇక్కడ ఈ వరండాలో ఖాళీ చేయించి ఇక్కడ మొత్తం కూడా సారీ ఈ వరండాలో పరిచి అమ్మవారికి చూపించారు. ఖాళీ లేదు. ఇంకా ఇంకా నేను కూడా బయటికి వెళ్ళిపోదాం కదా అని చెప్పి బయటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా వెళ్ళే ముందు ఇక్కడైతే మీకు కూడా చూపిస్తున్నాను. ఓకే అండి, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.